That, uh, i think of them as a precious few days uh, because like how he said uh, like a uh, daughter love uh, he also like a father figure to me so thank you so much sir um, i'm so happy that i um, have i got this opportunity to work with you and sunil uh, garu sunil garu like Ajay said chaala different role i'm sure meerandru chaala enjoy chesthar and mana uh, Andro actors నా కొంచెం సైలెంట్స్ థ్యాంక్ యూ మన అందరు యాక్టర్స్ రాధికా మ్యామ్ రాధికా మ్యామ్ ఇస్ దాన్ అ బ్యూటిఫుల్ క్యారెక్టర్ మ్యామ్ దీ నా మ్యామ్ అండ్ మై కెమిస్ట్రీ చాలా బాగుంటుంది ఇట్స్ వెరీ ఇట్స్ ఇట్స్ ప్రాపర్ డార్క్ కామెడీ ఫిల్మ్ డార్క్ కామెడీ అంటే వుడ్ హెవ్ సీన్ అార్డ్ ఆఫ్ డాకౌండి ఫిల్మ్స్ బిఫోర్ బట్ బికాస్ దిస్ ఈజ్ అ ఫీమేల్ లెడ్ ఫిల్మ్ ఇట్ ఈస్ డన్ ఇన్ అ డిఫరెంట్ వే ఐ హోప్ యూ ఆల్ ఎంజాయ్ దాట్ ఇదొక ట్వంటీ ఫోర్ అవర్స్లో జరుగుతున్న సినిమా ఇది జస్ట్ విత్ ఇన్ వన్ డే సో మీరు ట్రీలర్లో ఏం చూసారో ఆల్ దాట్ హ్యాపన్స్ ఇన్ వన్ డే అండ్ అది ఎలా జరుగుతుంది అనేది అండ్ వీ హ్యావ్ సో మెనీ అదర్ బ్యూటిఫుల్ క్యారెక్టర్స్ జాన్ విజయ్ గారు కింగ్స్లీ గారు kadir um, kadir sir uh, and so many other beautiful actors uh, so.